నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. 2 రోజుల నుంచి ఒక అంశం చక్కర్లు కొడుతుంది. ఏంటంటే, కర్నూలు జిల్లాలో జరిగినటువంటి సుగాలి ప్రీతి ఆత్మహత్య కేసు మళ్ళా ట్రెండింగ్లోకి వచ్చిందే అని అనుకోవాలి. ఎందుకు అంటే, వాస్తవాలు పక్కన పెట్టేస్తే ఏ ప్రభుత్వం వాళ్ళ కుటుంబానికి ఆ ఆడబిడ్డకు, ఆ ప్రీతి ఆడబిడ్డకు న్యాయం చేసిందో లేదో పక్కన పెట్టేస్తే, రాజకీయ నాయకులు మాత్రం వాళ్ళ యొక్క ప్రచారానికి ఒక సాధనంగా వాడుకున్నారు అనడంలో ఎలాంటి సందేహం లేదు. టీడీపీ గవర్నమెంట్ కానీ వైసీపీ గవర్నమెంట్ కానీ వాళ్ళ యొక్క ప్రచార సాధనంగా వాడుకున్నారు అనడంలో సందేహం లేదు. సరే, వాడుకుంటే వాడుకున్నారు, ఆ కుటుంబానికి ఏమైనా న్యాయం జరిగిందా? ఆ ఆడబిడ్డకి చట్టపరమైనటువంటి న్యాయం జరిగిందా అంటే ఇంతవరకు జరగలేదు అన్నది వాస్తవం. ఎప్పుడైతే 2017లో ఈ సంఘటన జరిగిందో ఆనాటి government TDP government, Chandrababu Naidu CM. ఆ సందర్భంలో దాని మీద భారీ ఎత్తున సోషల్ మీడియాలో కానీ లేకపోతే బహిరంగంగా కానీ జరిగినటువంటి నిరసన కార్యక్రమాలకి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తులను అరెస్టు చేయడం, ఫోక్సో చట్టం కింద అరెస్ట్ చేయడం, వాళ్ళని జైలుకి పంపించడం జరిగింది. సరే, తర్వాత కొంతకాలానికి వాళ్ళకి బెయిల్ మీద బయటికి రావడం జరిగింది. అందరితో ఆ కేసు నీరు గారిందే అని అనుకోవాలి. దాని మీద ఇంకా ఫర్దర్ ప్రొసీడింగ్స్ అయితే జరిగినట్టు దాఖలాలు లేవు. ఆ సందర్భంలో ఎలక్షన్ క్యాంపెయిన్లో ఇదే కేసు విషయం మీద వైఎస్ఆర్సీపీ పార్టీ భారీ ఎత్తున స్పందించడం జరిగింది. ఒక ఆడబిడ్డకి అన్యాయం జరిగితే ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు స్పందించడం లేదు అని చెప్పే ఉద్దేశంతో స్పందించడం జరిగింది. దానికి జగన్మోహన్ రెడ్డి మేము అధికారంలోకి వస్తే ఈ కేసుని మళ్ళా రీ ఎంక్వైరీ చేపిస్తాను, ఆ బాధితులు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే దీన్ని కారకులు ఉన్నారో వాళ్ళని కఠినంగా శిక్షిస్తామని చెప్పి ప్రామిస్ చేయడం జరిగింది. సరే, మొత్తానికి జగన్మోహన్ రెడ్డి కూడా అధికారంలోకి రావడం జరిగింది. వచ్చిన తర్వాత ఏం జరిగింది అన్నది కొన్ని వివరాలు నేను ఆ కేస్ స్టడీకి సంబంధించిన అంశాలు మాట్లాడదాం. తర్వాత ఎవరు ఆ కుటుంబానికి న్యాయం చేశారు అన్నది చూద్దాం. తర్వాత ఇప్పుడు దాని వివరాల్లోకి వెళ్తే, సుగాలి ప్రీతికి సంబంధించినటువంటి కేసు కర్నూలు జిల్లాలో 2017 ఆగస్టు 17వ తారీఖున సుగాలి ప్రీతి అనేటువంటి ఆడబిడ్డ ఫ్యాన్కి ఉరేసుకొని చనిపోవడం జరిగింది. అయితే బయట ప్రపంచానికి ఫ్యాన్కి ఉరేసుకొని చనిపోయింది అనేటువంటి అంశమే బయటకు వచ్చింది. కానీ వాళ్ళ తల్లిదండ్రులు పట్టుబడడంతో కాదు, దానికి సంబంధించినటువంటి కారకులు వేరే ఉన్నారు, వీళ్ళు ఫలానా వాళ్ళు మా పిల్లనే హింసించారు అనే ఆ పదం నేను చెప్పలేనులేండి. అని వాళ్ళు గట్టిగా పట్టుబట్టడంతో ఇంక విధి లేనటువంటి పరిస్థితిలో ఈ సుగాలి ప్రీతికి సంబంధించినటువంటి వాళ్ళ నాన్నగారు రాజు నాయక్, వాళ్ళ మదరు పార్వతి వీళ్ళ యొక్క అభ్యర్థన మేరకు కర్నూలు జిల్లాలో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కూడా నమోదు చేయడం జరిగింది. అప్పుడు టీడీపీ గవర్నమెంట్ అధికారంలో ఉంది. ఆ సందర్భంలో రాజకీయ నాయకుల యొక్క ఒత్తిడి అనుకోవాలన్నా, లేకపోతే వీళ్ళ యొక్క వాళ్ళ ముందు వీళ్ళ యొక్క శక్తి సామర్థ్యాలు సరిపోకనా పక్కన పెట్టేస్తే ఆ కేసు విషయంలో మాత్రం పెద్దగా పట్టించుకోకపోవడం అనేది జరిగింది, నిర్లక్ష్యం చేయడం జరిగింది. సో దానికి వాళ్ళకి ఎవరైతే ఈ కార్యక్రమానికి నిందితులుగా ఉన్నారో వాళ్ళని అరెస్ట్ చేయడం, జైల్లో పెట్టడం కూడా జరిగింది. ఆ సందర్భంలో వాళ్ళు కొంతకాలానికి బెయిల్ మీద బయటికి రావడం కూడా జరిగింది. సో ఆ తర్వాత ఈ కేసుని సిబిఐ ఎంక్వైరీకి కూడా ఆదేశించండి అనే ఒక ప్రపోజల్ రావడం, దానికి ప్రభుత్వాలు కూడా పెద్దగా స్పందించకపోవడం, ఈ విషయాన్ని అందులోకి ఎలక్షన్స్ రావడం, తర్వాత జరిగినటువంటి పరిణామాలు, ఎలక్షన్ క్యాంపెయిన్ వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి జగన్మోహన్ రెడ్డి కర్నూలు పర్యటనలో దీని మీద తీవ్రంగా స్పందించడం, ఒకవేళ వైఎస్ఆర్సీపీ పార్టీ కానీ అధికారంలోకి వస్తే ఖచ్చితంగా దీని మీద సిబిఐ ఎంక్వైరీ చేపిస్తాము, ఈ ఘటనకు పాల్పడేటటువంటి వ్యక్తులు ఎంతటి వారైనా సరే ఖచ్చితంగా శిక్షిస్తాము, కోర్టు ముందు నిలబెడతాము, జైలుకు పంపిస్తాము, ఈ కుటుంబానికి న్యాయం చేస్తాము అనే ఒక మాట ఇవ్వడం జరిగింది. సో దానికి అనుగుణంగా జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావడం, వచ్చిన తర్వాత కొంతకాలానికి ఈ కేసు మీద మళ్ళా ఈ కేసు పైన మళ్ళా రీ ఎంక్వైరీ కోసం 2020 ఫిబ్రవరి నెలలో సిబిఐ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. సో దీంతో మళ్ళా ఈ కేసు అనేది మళ్ళీ సంచలనాత్మకమైనటువంటి మలుపు తిరిగింది అని అనుకోవాలి. అయితే ఆ తరుణంలో సిబిఐ హైకోర్టులో ఎప్పుడైతే గవర్నమెంట్ సిబిఐ ఎంక్వైరీకి ఇవ్వాలని అనుకుందో అప్పుడు హైకోర్టులో కూడా వాళ్ళ తల్లిదండ్రులు అయినటువంటి రాజు నాయక్, పార్వతి వీళ్ళ తల్లిదండ్రులు కూడా కోర్టులో పిటిషన్ వేయడం జరిగింది. దానికి తోడుగా హైకోర్టు వచ్చేసి సిబిఐకి అసలు ఏం జరిగింది, ఏంటి వాస్తవాలు, మీ యొక్క విచారణ ఏంటి అనేది దాని మీద వాళ్ళు ఎంక్వైరీ ఒక అఫిడవిట్ ఇవ్వమని చెప్పి అనడంతో ఆనాడు సిబిఐ ఎస్పీగా ఉన్నటువంటి రఘురామరాజన్ అనేటటువంటి ఎస్పీ గారు దాని మీద నివేదిక ఇచ్చి కౌంటర్ ఇవ్వడం కూడా తెలుసు. సో ఇది అంతా సిబిఐ చేత ఎంక్వైరీ చేయించగలిగినటువంటి కేసు కాదు అని వాళ్ళు ఇవ్వడం, దాన్ని తప్పించుకోవడం కూడా జరిగింది. అయితే మొత్తానికి ఆ రోజుల్లో సిబిఐ ఎంక్వైరీ దీనికి అవసరం లేదు అన్నటువంటి సిబిఐ కమిటీ కూడా బయటికి రావడం జరిగింది. తర్వాత జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన తర్వాత 2021 ఆగస్టున దీని మీద మళ్ళీ సిబిఐ యాక్షన్ కూడా తీసుకోవడం జరిగింది. తర్వాత సిబిఐ ఎంక్వైరీకి ఇచ్చినటువంటి తరుణంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ కుటుంబానికి 8 లక్షల రూపాయలు ఆర్థిక సహాయము ప్లస్ 5 ఎకరాల పొలము, 5 సెంట్లు ఇంటికి సంబంధించిన స్థలము, వాళ్ళ నాన్నగారు అయినటువంటి రాజు నాయక్కి ఉద్యోగం కూడా ఇస్తున్నట్టు ప్రతిపాదన చేయడం, దానికి తగినట్టుగా అన్ని ఏర్పాట్లు చేయడం కూడా జరిగింది. అయితే తర్వాత ఈ కేసుకు సంబంధించినటువంటిది ఎంక్వైరీ దశలో ఉన్నప్పుడు హైకోర్టు వచ్చేసి సిబిఐకి ఒక అఫిడవిట్ ఇవ్వమని చెప్పి ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. సో దాని తర్వాత ఎలక్షన్స్ రావడం, ఎలక్షన్స్ వచ్చిన తర్వాత మళ్ళా అదే టైంలో రాజకీయ పార్టీలు వైఎస్ఆర్సీపీ మీద దుమ్మెత్తిపోయడం అనేది జరిగింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన తర్వాత సుగాలి ప్రీతి కేసును ఛేదిస్తామని, లేకపోతే వాళ్ళకి శిక్ష పడేటట్టు చేస్తామని చెప్పి మాట ఇచ్చి మాట తప్పాడు అని చెప్పి పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు వీళ్ళందరూ కూడా భారీ ఎత్తున జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని విమర్శించినటువంటి తరుణం. సో ఆ సందర్భంలో పవన్ కళ్యాణ్ వాళ్ళకి మాట ఇచ్చినటువంటి మాట, ఒకవేళ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఖచ్చితంగా దీని మీద ఎంక్వైరీ చేపిస్తాను అని చెప్పి అనేకమైనటువంటి సందర్భాల్లో ఆడపిల్లల మీద అఘాయిత్యాలు జరిగినటువంటి ప్రతి సందర్భంలో కూడా సుగాలి ప్రీతి అంశాన్ని తెర మీదకు తీసుకొచ్చేవాళ్ళు. వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు న్యాయం చేయలేకపోయినారు, మేము చేస్తాము, ఇక నుంచి ఆడపిల్లల మీద ఎవరైనా సరే అఘాయిత్యాలు చేసినా లేకపోతే ఘోరాలు చేసినా వాళ్ళని కఠినంగా శిక్షిస్తాము అని చెప్పి బహిరంగ సభల్లో, ప్రజావేదికల్లో కూడా మాట్లాడినటువంటి సందర్భం. అయితే కట్ చేస్తే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే ఆ టైంలో సిబిఐ ఎంక్వైరీ మీద అఫిడవిట్ అడిగిందో హైకోర్టు, దాని మీద 2 డేస్ బ్యాక్ అఫిడవిట్ ఇవ్వడం జరిగింది. అయితే దీంట్లో ఈ కేసుకి సిబిఐ చేత ఎంక్వైరీ చేసే అంత కేసు అయితే కాదు అని చెప్పేసి సిబిఐ ఈ కేసు నుంచి పక్కకు పోవడం అనేది జరుగుతుంది. సో ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు చేసినటువంటి పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఈ సుగాలి ప్రీతికి సంబంధించిన యొక్క కేసులో ఏ విధంగా న్యాయం చేస్తాడు అన్నది ప్రశ్న. ఎందుకంటే ఆల్రెడీ వైసీపీ గవర్నమెంట్లో జరిగినటువంటి అఘాయిత్యాలు కావచ్చు, లేకపోతే ఇంకోటి కావచ్చు, ఆడపిల్లల మీద జరిగినటువంటి అఘాయిత్యాల మీద స్పందించినటువంటి పవన్ కళ్యాణ్ చాలా ఘాటుగానే స్పందించారు. మరి శృతి మించినటువంటి పదజాలంతో కూడా వైసీపీ ప్రభుత్వం మీద, నాయకుల మీద విరుచుకుపడినటువంటి సందర్భం. అలాంటిది ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా గత 8 నెలల్లో చూస్తే ఎంతమంది ఆడపిల్లల మీద అఘాయిత్యాలు జరిగినవన్నది 2 సంవత్సరాల పసిబిడ్డల నుంచి పండు ముసలి వరకు కూడా వదలనటువంటి కామ కిరాతకులు ఉన్నటువంటి ఈ 8 నెలల్లో ఎన్ని ఘటనలు జరిగినాయో అవన్నీ అందరికీ తెలిసినటువంటి విషయం. అదీగాక ఫిబ్రవరి 14న కూడా టీడీపీకి సంబంధించిన ఒక నాయకుడి యొక్క కుమారుడు ప్రేమించలేదని చెప్పేసి ఆ అమ్మాయి మీద దాడి చేయడం, ఇలాంటి ఘటనలు చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. వీటి మీద జనసేన పార్టీ కానీ కూటమి ప్రభుత్వం కానీ ఇంతవరకు స్పందించినటువంటి సందర్భాలు లేవు. ఆ టీడీపీ నాయకుడు కుమారుడు ఏదైతే ఈ దాడి ఉందో అరెస్ట్ చేయడం జరిగింది. కానీ ఈ సుగాలి ప్రీతి విషయం ఎప్పుడైతే సిబిఐ తప్పుకుందో దీని మీద ఏ నాయకులు కూడా స్పందించడం లేదు. ఆ రోజు ఇచ్చినటువంటి మాటకి కట్టుబడి ఉంటారా, ఈ కేసులు ఇంతటితో నీరు గారుస్తారా అన్నది పవన్ కళ్యాణ్ గారు డైరెక్ట్గా ప్రెస్ మీట్ పెట్టి చెబితే తప్ప, లేదా జనసేన సంబంధించిన పార్టీ నాయకులు స్పందిస్తే తప్ప దీనికి ఒక క్లారిటీ వచ్చేటటువంటి అవకాశం ఉంది. ఏది ఏమైనా సుగాలి ప్రీతి కథనం అనేది సుఖాంతం చేశారు అనడం లేదు, సందేహం లేదు. ఫైనల్గా కట్ చేస్తే సుగాలి ప్రీతి కుటుంబానికి ఫస్ట్ 2017లో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఆర్థికంగా ఏ విధంగా సహాయ సహకారాలు అందించినటువంటి సందర్భాలు లేవు. జగన్మోహన్ రెడ్డి మాత్రమే వాళ్ళ కుటుంబానికి వాళ్ళ నాన్నగారు అయినటువంటి రాజు నాయక్ ఉద్యోగం ఇవ్వడం కానీ, 5 ఎకరాల భూమిని ఇవ్వడం కానీ, 5 సెంట్ల ఇంటి స్థలం ఇవ్వడం కానీ, 8 లక్షల రూపాయలు ఇవ్వడం కానీ, జగన్మోహన్ రెడ్డి హయాంలోనే వాళ్ళ కుటుంబానికి కొంచెం అంటే ఆ కుటుంబం కోల్పోయినటువంటి ఆడబిడ్డని వెనక తీసుకురాలేకపోయినా వాళ్ళకి ఆర్థికంగా కొంచెం భరోసా ఇచ్చినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అని చెప్పి ఒప్పుకోవాలి. మంచిదే. అది ఏ ప్రభుత్వం అయినా సరే ఒక కుటుంబానికి, నష్టపోయినటువంటి కుటుంబానికి న్యాయం చేస్తే గౌరవించాలి, అభినందించాలి. సో ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సిబిఐ వెనకడుగు వేయడం అంటే ఈ కేసు నుంచి తప్పుకోవడంతో ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఉన్నటువంటి నాయకులు ప్రత్యేకించి పవన్ కళ్యాణ్ ఏం చెప్తాడన్నది ఇప్పుడంతా మిలియన్ డాలర్ల ప్రశ్న. దానికి తోడుగా తిరుపతిలో జరుగుతున్నటువంటి ఘటనలు, పవన్ కళ్యాణ్ మీద వస్తున్నటువంటి ఆరోపణలు, వీటన్నిటిని బేస్ చేసుకుని పవన్ కళ్యాణ్ ఎలా స్పందిస్తాడు అన్నది ఇక్కడ మిలియన్ డాలర్ల ప్రశ్న. ఏది ఏమైనా సుగాలి ప్రీతి విషయం ఒక రాజకీయ అంశంగా మిగిలిపోతుంది అన్నది వాస్తవం. Thank you.